ఏటీఏ ప్రతినిధి బృందం హైదరాబాద్ నుండి US నగరాలకు నేరుగా విమానాలను కోరుతూ ఒక మెమొరండం ఇచ్చింది. అందులో యుఎస్లో 1.25 మిలియన్లకు పైగా తెలుగు మాట్లాడే ప్రజలు, తెలుగు సంఘాలు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని పేర్కొన్నారు. యుఎస్లోని పెద్ద తెలుగు వ్యాపార సంఘానికి హైదరాబాద్కు నేరుగా విమానాలు అవసరాన్ని అందులో ప్రస్తావించారు.
ఏటీఏ ప్రెసిడెంట్ ఎలెక్ట్ జయంత్ చల్లాతో సహా ఏటీఏ ప్రతినిధి బృందం ఎయిర్ ఇండియా మరియు టాటా గ్రూప్ ప్రతినిధులను జూన్ 25, 2024న వాషింగ్టన్ డీసీలో కలిశారు. భారత ప్రభుత్వం నుండి టాటా గ్రూప్ కొనుగోలు చేసిన తర్వాత ఎయిర్ ఇండియా 400కి పైగా కొత్త విమానాలను ఆర్డర్ చేసిందని చెప్పారు. ఏటీఏ ఒక సంవత్సరం క్రితం ఎయిర్ ఇండియాకు ఈమెయిళ్లు మరియు లేఖలను పంపిందని, అవి పరిశీలిస్తున్నామని తెలిపారు. ఏటీఏ ప్రతినిధి బృందం హైదరాబాద్ నుండి US నగరాలకు నేరుగా విమానాలను కోరుతూ ఒక మెమరాండం ఇచ్చింది. అందులో యుఎస్లో 1.25 మిలియన్లకు పైగా తెలుగు మాట్లాడే ప్రజలు, తెలుగు సంఘాలు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని పేర్కొన్నారు. యుఎస్లోని పెద్ద తెలుగు వ్యాపార సంఘానికి హైదరాబాద్కు నేరుగా విమానాల అవసరాన్ని అందులో ప్రస్తావించారు. హైదరాబాద్ మరియు US నగరాల మధ్య ప్రత్యక్ష విమానాల ఆవశ్యకతను ఇందులో వివరించారు. ఎయిర్ ఇండియా బృందం నేరుగా విమానాల ఆవశ్యకత గురించి తెలుసుకున్నామని, దీర్ఘ శ్రేణి విమానాలను స్వీకరించిన వెంటనే ఈ చర్యలకు ప్లాన్ చేస్తున్నామన్నారు. భారత పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఈ విషయాన్ని కోరారని ఎయిర్ ఇండియా సీఈఓ తెలిపారు.